మొత్తానికైతే కాళహస్తీశ్వర స్వామి దర్శనం బ్రహ్మాండంగా జరిగిపోయింది. అక్కడ నుంచి వచ్చేసి చక్కగా ఈ పద్మశాలి భవన్లో రూమ్ తీసుకున్నాను. ఇందులో ఫ్రెష్ అప్ అయిపోయి కాసేపు రిలాక్స్ అయిపోయి రెస్ట్ తీసుకున్న తర్వాత పద్మావతి అమ్మవారు గోవిందరాజుల దగ్గరికి వెళ్ళేద్దాం. ఈ లిఫ్ట్ అయితే ఉంది ఇక్కడ. లిఫ్ట్లో ఎక్కేసి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయిన తర్వాత లెక్క ఇంకా చూసుకోండి. ఏదో బిల్డింగ్ వ్యూ కూడా మీకు చూపిస్తున్నాను, చూసుకోండి. బిల్డింగ్ అయితే బాగుంది, మరి లోపల కూడా చాలా బాగుంటుంది అన్నారు, చూద్దాం మరి. చూసుకోవచ్చు మీరు ఇక్కడ. ఏదో రైట్ సైడ్ బ్లాక్లు, లెఫ్ట్ సైడ్ బ్లాక్లు, మధ్యలో అంతా ఓపెన్. చూడండి, సెంటర్ వ్యూ నుంచి చూపిస్తున్నాను మీకు. ఇది పద్మశాలి భవన్ తిరుపతిలో. చూసుకుని మనకు టూ not two ఏమో వచ్చింది రూమ్ నెంబరు. అందులోకి అయితే వెళ్తున్నాను, మీరు కూడా వచ్చేయండి. చూడండి, ఓపెన్ the door టొట్టడాయ్ చూసుకోవచ్చు. రాగానే చిన్న ఒక హాలు, ఒక చైరు, ఒక బెడ్. లోపలికి వెళ్ళగానే చూసుకోవచ్చు డబుల్ బెడ్స్, ఒక చైరు. చూసుకోండి, మిర్రర్ చూసుకోవచ్చు ఇక్కడ. ఇదో రెండు ఫ్యాన్లు, స్వామివారి ఫోటో, ఒక ఏసీ, పక్కన బాల్కనీ. బాల్కనీ డోర్ కూడా తీస్తున్నాను, చూద్దాం. ఓ, బాల్కనీలో కూడా ఒక విండో ఉంది. ఓకే, ఆ విండో అవతల ఏముందో చూద్దాం ఒకసారి. మెష్ దోమలు రాకుండా జాలి అవుతుంది ఇక్కడ. అవతల సైడ్ అంతే ఏదో నీటి కుంటలాగుంది, పర్వాలేదు, వ్యూ అయితే బాగానే ఉంది. ముంగట మంచి హైవే బ్రిడ్జ్ ఉంది. రూమ్ అయితే ఈ విధంగా ఉంది. ఇక అమ్మవారి దగ్గరికి వెళ్ళిపోదాం పదండి. రిలాక్స్ అయిపోయి సాయంకాలం వేళ అమ్మవారిని దర్శించుకోవడానికి అయితే రావడం జరిగింది. చూసుకోవచ్చు, వీధి దీపాలన్నీ కూడా వెలుగుతూ ఉన్నాయి. ఇదంతా కూడా క్యూ లైన్లు, అమ్మవారి గోపురాలు కనబడతా ఉన్నాయి, చూసుకోండి. ఇదంతా కూడా సరాసరి అందులో నుంచి స్ట్రైట్గా వచ్చినట్టయితే ఈ దేవాలయం కాంపౌండ్ వాల్ చుట్టుపక్క నుంచి కూడా క్యూ లైన్ అన్నమాట ఇదంతా. ఈ క్యూ లైన్ నుంచి ఇదంతా కూడా క్యూ లైన్.
ఇదిగో అందులో నుంచి స్ట్రైట్గా వచ్చేసి ఇటు లెఫ్ట్ సైడ్ తిరిగినట్టయితే అటు చివరి వరకు కూడా లైన్ అనేది ఉంటుంది. అటు కుడి పక్కన మొత్తం కూడా కోనేరు ఉంటుంది, చూపిస్తాను అది కూడా మీకు చూడండి. ఇదో ఇదంతా కూడా క్యూ లైన్ పక్కనే ఉన్నటువంటి అమ్మవారి కోనేరు. కొత్తగా నిర్మించారు, ఇంకా ఓపెనింగ్ అయ్యిందో లేదో నాకు కూడా తెలియదు. చూసుకోవచ్చు మీరు ఇక్కడ గేట్లు అయితే అన్నీ మూసేసి ఉన్నాయి. పద్మావతి అమ్మవారు. ఒక విషయం చెప్పాలండి మీకు, ఇక్కడ తిరుపతిలో వెంకటేశ్వర స్వామి దర్శనం ఏ విధంగా జరిగినా కూడా ఇక్కడ అమ్మవారి దగ్గర మాత్రం బ్రహ్మాండంగా జరిగింది. అసలు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి ఇక్కడే కొలువై ఉన్నాడా అన్నంత విధంగా దర్శనం అయితే జరిగింది. చూసుకోవచ్చు, కోనేరు అంతా కూడా కొత్తగా కట్టిండ్రు, గేట్లకన్నీ లాక్లేసిండ్రు. ఇంకా అది ఓపెనింగ్ కాలేదనే అనుకుంటున్నాను నేనైతే. చూడండి, చాలా చాలా బాగుంది కోనేరు, చాలా బాగా చేసి పెట్టారు ఇక్కడ, చూసుకోవచ్చు మీరు. ఇదో నీళ్ళలో ప్రతిబింబం అయితే భలే కనబడుతుంది, చూసుకోండి. ఇంకా దర్శనానికి లైన్ భక్తులు పెరిగిపోతూ ఉన్నారు, చూద్దాం మరి. లైన్ మూవ్ అయిపోయింది, వెళ్ళడమే ఇక.
మొత్తానికైతే మనం పద్మావతి అమ్మవారి ఆలయానికి అయితే వచ్చేసినాం. దర్శనం టైం అయింది, ఆరున్నరకి దర్శనం ఓపెన్ అవుద్దంట. ఇప్పుడు ఆరుంబావు అవుతుంది. ఇంకో పదిహేను నిమిషాల్లో మనం పద్మావతి అమ్మవారి ఆలయాన్ని దర్శించబోతున్నాం. లోపల చూసుకోండి, లైన్స్ కూడా ఓపెన్ అయిపోయినాయి అన్నీ. ఇదిగో ఇక ఆలస్యం చేయకుండా అమ్మవారిని దర్శించేసుకుందాం పదండి. ఎందుకంటే లైన్లో భక్తులు ఎక్కువైపోతున్నారు, మనం కూడా వెళ్ళి లైన్లో నిల్చుందాం.
చూసుకోండి, దర్శనం అయిపోయింది. ఎనిమిదిన్నర అవుతుంది సమయం ఇప్పుడు. వీధులన్నీ కూడా చూడండి ఏ విధంగా ఉన్నాయో. ఇదంతా ఎంట్రన్స్ భాగం ఇది. ఇదో దర్శనం చేసుకొని ఇప్పుడే బయటికి రావడం జరిగింది. ద్వారాల ముందు రకరకాలైనటువంటి పూలు అమ్ముతా ఉన్నారు. ఇక్కడ పూలు కొనుకెళ్ళి అక్కడ అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసుకోవచ్చు. చూడండి, వీధి మధ్యలో నిల్చొని రెండు వైపులా మీకు చూపిస్తున్నాను, చూసుకోండి. ఇదంతా కూడా దేవాలయం, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా, అక్కడ వరకు.
చూడండి, ఇక ఈ వీధి పొడుగుతా కూడా పూజా సామాగ్రి, పువ్వులు, జపమాలలు అన్నీ విక్రయిస్తూ ఉంటారు. చూడండి, రాత్రిపూట ఏ విధంగా ఉంటుందంటే ఉదయం కంటే రాత్రి వేళ చాలా ప్రశాంతంగా నిర్మలంగా అమ్మవారిని చక్కగా దర్శించుకోవచ్చు. గాలి గోపురాలకి రంగురంగుల లైట్లతోటి విద్యుత్ దీపాలతోటి అలంకరించున్నారు. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ లోపల వెళ్ళిన తర్వాత కూడా నేను చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, అది ఎట్లా మారుతుంది చూసారా రంగులు. ఇది అఖండము. ఇక్కడ దీపారాధన చేసుకోవచ్చు. సేమ్ తిరుమలలో లాగానే ఇక్కడ కూడా ఉంది చూడండి. కాకపోతే తిరుమల తిరుపతిలో కంటే పద్మావతి అమ్మవారి దగ్గర ప్రశాంతంగా వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిస్తారు. అట్లాగే అమ్మవారు కూడా దర్శనమిస్తారు. గోపురాలకైతే చూసుకోవచ్చు. ఇక్కడ ఇందాక చెప్పాను కదా, రంగు రంగుల కాంతులతోటి రకరకాల గోపురాలు వివిధ రంగుల్లో దర్శనమిస్తున్నాయి, చూసుకోండి. మొత్తానికైతే పద్మావతి అమ్మవారి దర్శనం చాలా అద్భుతంగా జరిగింది. అట్లాగే వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. చూసుకోండి మీరు ఇక్కడ. మొత్తానికైతే అమ్మవారి దర్శనము చాలా అద్భుతంగా జరిగింది. దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత ఇదో ఈ విధంగా కనబడతా ఉంది. రాత్రి వేళలో చూసుకోవచ్చు మీరు ఇక్కడ. లోపలన్నీ కూడా రకరకాలైనటువంటి షాపులు జిగేల్ జిగేల్మంటూ అలంకరణ వస్తువులన్నీ కూడా మెరిసిపోతూ ఉన్నాయి. రుద్రాక్ష మాలలు, జపమాలలు కూడా విక్రయిస్తూ ఉన్నారు ఇక్కడ. ఒరిజినల్వి చూసుకొని కొనుక్కోండి. అట్లాగే ఇటు గోపురం నుంచి ఉత్తరం వైపు వెళ్ళినట్టయితే బయటికి దారి ఉంటుంది. అటు వెళ్ళగానే అమ్మవారిది ఉద్యానవనము రకరకాలైనటువంటి పూల మొక్కల చేత సుందరంగా పెంచుతూ తొందరగా పడుకొని రేపు పొద్దున్నే గోవిందరాజుల దేవాలయాన్ని దర్శించుకుందాం పదండి.
Hello, good morning. Just ఇప్పుడే ఆటోలో గోవిందరాజుల స్వామి దేవాలయానికి అయితే బయలుదేరడం జరిగింది. అక్కడికి వెళ్ళేసి గోవిందరాజ స్వామి దేవాలయాన్ని చూపించే ప్రయత్నం కూడా చేసేస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి.
మొత్తానికైతే నిన్న రాత్రి అమ్మవారి దర్శనం చాలా అద్భుతంగా జరిగిందని చెప్పుకోవాలి. చిన్నగా వచ్చేసి పడుకొని ఉదయమే లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంత కాఫీ తాగేసి చక్కగా గోవిందరాజుల్ని దర్శనం చేసుకోవడానికి ఊబర్ ఆటో బుక్ చేసుకుని ఆటోలనైతే బయలుదేరుతూ ఉన్నాను. ఇక బ్రిడ్జ్ కింది గుండా ఆటో ముందుకు సాగుతూ ఉంది. రోడ్లు మాత్రం విశాలంగా ఉన్నాయి, చాలా అద్భుతంగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. ట్రాఫిక్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. ఓయో రూమ్స్ కూడా కనబడతా ఉన్నాయి రోడ్డుకు పక్కన. అట్లాగే ఇక్కడ నుంచి మనకు గోవిందరాజులకి మూడు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మూడు కిలోమీటర్లు కూడా రోడ్డు చాలా అద్భుతంగా ఉంటుంది. గోవిందరాజుల పక్కనే railway station, Tirupati railway station కూడా ఉంటుంది. మొత్తానికి ఇది సిటీ సెంటర్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే అన్ని రకాల సదుపాయాలు అయితే ఇక్కడ కనబడతా ఉన్నాయి. సినిమా మాల్లు, సినిమా థియేటర్లు, షాపింగ్ మాల్స్ ఉన్నాయి ఇక్కడ. చిన్న చిన్న దేవాలయాలు కూడా కనబడతా ఉన్నాయి. నాలుగు రోడ్ల కూడళ్ళు కూడా కనబడుతున్నాయి ఇక్కడ, చూసుకోండి. పెద్ద సర్కిల్ దగ్గరికి అయితే మనం వచ్చేసాము. ఈ బ్రిడ్జ్ కింద గుండా పోయినట్టయితే మన గోవిందరాజుల దేవాలయం వస్తుంది. రిలయన్స్ డిజిటల్ షోరూమ్ కూడా ఉంది ఇక్కడ. ఆర్ఎస్ బ్రదర్స్ కూడా కనబడతా ఉంది. పర్వాలేదు, చాలా బాగుంది ఇక్కడ. సిటీలో ఉన్న ఫీలింగే ఉంది ఇక్కడ ఉంటే, ఊర్లో ఉన్నట్టయితే ఏమీ లేదు. బాగుంది, చూసుకోవచ్చు మీరు ఇక్కడ. పెద్ద పెద్ద బిల్డింగ్స్, హాస్పిటల్స్ బాగుంది చూడండి. గాంధీ సర్కిల్, అలా భారత్ పెట్రోలియం, ఇటు ఇండియన్ పెట్రోలియం, అదో గోవిందరాజుల గోపురం అయితే కనబడతా ఉంది, చూసుకోండి.
చూసుకోండి, మన వెనకాల కనిపిస్తుంది గోవిందరాజ స్వామి గోపురం.
ఇది తూర్పు ద్వారం నుంచి గోవిందరాజుల గాలి గోపురం అయితే కనబడతా ఉంది, చూసుకోవచ్చు మీరు ఇక్కడ నుంచి. అయితే ఇక్కడ ఏంటంటే విశేషము, గోవిందరాజులు వెంకటేశ్వర స్వామికి అన్న అవుతారు. అయితే ఇక్కడ గోవిందరాజులు ఏ విధంగా ఉంటారంటే అలా పడుకొని కుడి చేయి వైపు బ్యాగు పెట్టుకొని ఉంటాడనమాట. కాసుల బ్యాగు, డబ్బులు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి పెళ్లికి చేసినటువంటి అప్పులో భాగంగా తను స్వీకరిస్తున్నటువంటి వడ్డీ అన్నింటినీ కూడా ఈ యొక్క గోవిందరాజులు లెక్క చెప్పి కుబేరునికి ఇవ్వాలన్నమాట.
అలా లెక్కిస్తూ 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 అలసిపోయి ఇక నా వల్ల కాదనేసి అని చెప్పని సేద తీరుతూ ఉన్నాడు. గోపురం పైన చూసుకున్నట్టయితే ఎంత అద్భుతంగా ఉందంటే మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ గోపురంలో నుంచి చూస్తుంటే ఇంకొక గోపురం కూడా కనబడతా ఉంది, చూసుకోండి. ఇక్కడ ఉత్తర ద్వారం నుంచి లోపలికి రాగానే రైట్ టు లెఫ్ట్ ద్వారాలు ఉంటాయి మనకి, అవి కూడా చూపిస్తాను, ముందర ఉన్నాయి నీకు. అదో ఆ ఎదురుంగా గోపురం కూడా దాటి లోపలికి వెళ్తే స్వామివారి దర్శనం ఇస్తారు. అక్కడి వరకు వెళ్ళలేం మనం. ఇదో ఇది ఉత్తర ద్వారం ఇది. తర్వాత ఆ గుడి మొత్తం కూడా ఒక రౌండ్ చూపిస్తాను మీకు, చూసుకోండి. ఇక్కడ ఆ గోపురంలో నుంచి వెళ్తే స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇదో ఇది దక్షిణ ద్వారం. ఇది మనం వచ్చింది తూర్పు, ఫస్ట్ లెఫ్ట్ ఉత్తరం, నెక్స్ట్ లెఫ్ట్ దక్షిణం. ఇక్కడ చిన్న కోనేరు కూడా ఒకటి ఉంది, మండపం. ఇక్కడ అన్ని సాహిత్యాలు, ప్రవచనాలు, పెద్ద పెద్ద పండితులకి సద్మ సత్కారాలు అన్నీ కూడా అక్కడనే ఆచరిస్తారు. ఇక్కడ ఆలయ ప్రాంగణం ఇదంతా కూడా, ముందు ప్రాంతం ఇదంతా క్యూ లైన్లు, భక్తులు ఎక్కువగా ఉంటే అందులో నుంచి వెళ్ళాలన్నమాట. ఇటుపక్క అటుపక్క. ఇప్పుడు ఏం లేరు కాబట్టి ఆ మధ్యలో నుంచి వెళ్తున్నాం. ఇదిగో చూసుకోండి, ఇక్కడ కోనేరు అయితే ముంగట ఒకటి ఉంది, కాకపోతే అలంకారం కోసం పెట్టింది అది, అందులో స్నానాలు ఆచరించడానికి అయితే కాదు. చిన్నగా కోనేరు ఉంది, అట్లా బాగుంది. గోవిందరాజులు ఎంత బాగుంటాడంటే ఇక్కడ చాలా దగ్గర నుంచి చూపిస్తారు. మన గోత్రనామాల పైన కూడా పూజలు చేస్తారు ఇక్కడ. ఇదో ఇక్కడ అన్నీ కూడా రెండు వైపులా షాప్స్ అవుతున్నాయి. మనం ఇంతవరకు దేవాలయం కోసం చెప్పుకున్నాం. అట్లాగే ఇక్కడ షాపులు కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, చాలా తక్కువ రేటే ఉన్నాయి ఇక్కడ, మరీ ఎక్కువ కూడా లేవు. తిరుపతి కొండపైన అయితే చాలా ఉన్నాయి రకరకాల పూలమాలలు మనం గుమ్మాలకు పెట్టుకోవడానికి. అట్లాగే వెంకటేశ్వర స్వామి మూర్తి అంటే విగ్రహం లైట్లతోటి ఫ్రేములు కట్టుని ఒక్కొక్క దానికి ఒక్కొక్క రేటు ఉంటుంది. సో ఆ రేటును బట్టి ఆ యొక్క ఫెసిలిటీస్ ఉంటాయి అందులో. ఓ దాంట్లో ఓన్లీ లైట్స్ వస్తాయి, ఇంకొక దాంట్లో బ్లింకింగ్ ఉంటాయి. చూడండి ఇక్కడ ఫొటోసు, పూలమాలలు, విగ్రహాలు, లైటింగ్స్ చూసుకున్నట్టయితే ఇక్కడ కనబడుతుంది. చూడండి బాగుంటాయి. ఇక్కడ ఎందుకో చూడగానే తీయాలనిపించింది. ఇంతకంటే పెద్దది కూడా ఉంది ఒకటి, అది కూడా చూపించే ప్రయత్నం చేస్తా, అడుగుదాం వాళ్ళనైతే, చూద్దాం. ఇవన్నీ కూడా మొత్తం రకరకాల లైట్లు, అదో ఇట్లా రంగులు మారుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ బాగుంటుంది. అక్కడ చూస్తే ఏది కొనుక్కోవాలా అన్నదానికంటే అన్నిటిని చూస్తూ ఉండిపోవాలని మాత్రం అనిపించింది. కొనుక్కొని ఇంటికి తెచ్చిన తర్వాత ఒక్కటే బాగుంటుంది. అక్కడ ఏది చూసినా అన్నీ బాగానే ఉంటాయి. అన్ని స్టోన్స్ పొందుపరిచి దానికి ఎల్ఈడి లైట్లను పెట్టేసి పెట్టడం జరిగింది. ఒక్కోటి ఏడు ద్వారాలు ఉన్నది కూడా ఉంటుంది ఫ్రేమ్ లోపల. స్టెప్లు ఏ సెవెన్ స్టెప్స్ ఉంటాయి. ఆ సెవెన్ స్టెప్స్ లోపల స్వామివారు ఉంటారు. ఇగో ఇవన్నీ కూడా గుమ్మానికి అలంకరించుకున్నటువంటి పూసలు, దండలు అన్నీ కూడా. ఈ షాప్ పేరు కూడా మీకు చివరిలో చూపిస్తాను చూడండి. ఇక్కడ మాత్రం బయటి ఉన్న షాప్లతో పోలిస్తే రేట్ అయితే తక్కువే ఉన్నాయి. ఇక్కడ పద్మావతి అమ్మవారి దగ్గరకైనా తిరుమల కొండపైన అయినా ఎక్కువే ఉన్నాయి. ఇక్కడ మాత్రం తక్కువ ఉన్నాయి. అది కూడా వీళ్ళ చుట్టుపక్కల షాపుల కంటే కూడా వీళ్ళ దాంట్లోనే తక్కువ ఉన్నాయి. అందులో సందేహం ఏం లేదు, చూసుకోవచ్చు. ఇంకా అన్ని షాపులలో ఉన్న వాటికంటే ఇక్కడ కలెక్షన్స్ ఎక్కువ ఉన్నాయి. అట్లా చూసుకోండి. గణపతి, లక్ష్మి, వెంకటేశ్వర స్వామి చూడండి. తిరుపతిలో నుంచి చక్కగా స్వామివారు ఇక్కడే కొలువైండు అన్నట్టు కనబడుతుంది ఇక్కడనైతే. ఓ చూడండి, వజ్రాల్లాగా పొగిడి ఉన్న స్వామివారి హస్తం ఎంత చక్కగా అలంకరించారంటే సూపర్. కొంతసేపు అలా చూస్తే ఉండిపోవాలనిపిస్తుంది ఇక్కడ చూస్తూ ఉంటే. ఏదో అట్లా షాప్లోకి వెళ్ళాను, మంచిగా అనిపించింది. ఈ యొక్క వ్యూనంతా కూడా మీకు చూపించాలి కదా. చూసుకోండి, తొట్టెల ప్రతిదీ ప్రతిదీ దొరుకుతుంది ఇక్కడ. ఈ ఒక్క దాంట్లోకి వచ్చినామంటే నాలుగు రకాల షాపింగ్స్ మొత్తం ఒకే దాంట్లో అయిపోతాయి. ఫొటోస్ ఉన్నాయి, విగ్రహాలు ఉన్నాయి, లైటింగ్ ఉన్నాయి, నాన్ లైటింగ్ ఉన్నాయి, బ్లింకింగ్స్ ఉన్నాయి, నాన్ బ్లింకింగ్స్ ఉన్నాయి, పూలమాలలు, పూసల మాలలు గుమ్మాలకి. మళ్ళీ సెవెన్ డోర్స్ సెవెన్ స్టెప్స్ ఉన్న వెంకటేశ్వర స్వామి ఉన్నారు చూడండి, చాలా బాగుంటుంది. అయితే ఇక్కడ గోవిందరాజులు అలసిపోయి అలా చెయ్యి తల కింద పెట్టుకొని చెయ్యికి ఆ బ్యాగ్ అట్లాగే ఉంటుందన్నమాట. వడ్డీ లెక్కిస్తూ ఉండి అలసిపోయి పడుకుంటాడు. ఇక మరి ఈ వడ్డీ తేరేటప్పటికీ కలియుగం మాత్రం ఏం మిగిలి ఉండదు. అందుకని ఆ వడ్డీ తీరదు, ఈ కలియుగం అయిపోదు. అందుకే అలా నడుస్తూ ఉంటుంది.
అట్లా చూడండి, మొత్తం వెంకటేశ్వర స్వామి ఫోటోలు, విగ్రహాలు అన్నీ చూడండి. మీరు ఇప్పుడు ఇది చూస్తున్నంతసేపు కూడా షాప్లో ఉన్న ఫీలింగ్ మీ లోపల కలుగుతుందని నేనైతే అనుకుంటున్నా. చూడండి, కాసేపు సరదాగా షాప్ని కూడా చూపించడం జరుగుతుంది. ఎంజాయ్. చూడండి, షాప్ పేరు కూడా వచ్చేసింది. ఇదే షాపు, చాలా బాగున్నాయి కలెక్షన్స్ చూడండి. ఇక అక్కడ నుంచి బయలుదేరి గాంధీ సర్కిల్ నుంచి రూమ్కి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఇక వెళ్ళే దారిలో ఇంకేమేం కనబడతాయో చూసేద్దాం. నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. ఇక్కడ కూడా అండర్ గ్రౌండ్ రోడ్లు ఉన్నాయి చూడండి. ఇందులో నుంచి వెళ్తున్నాం మనం. అటు రైట్ సైడ్ వెళ్తే రైల్వే స్టేషన్కి వెళ్తుంది, కింద నుంచి వెళ్తున్నాం మనం. చూసుకోండి, బూమ్ వచ్చేసింది అట్లాగా. మొత్తానికైతే ఇక గోవిందరాజుల స్వామి కోనేరుని దర్శనం చేసుకుందాం, వచ్చేయండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే గోవిందరాజుల స్వామి కోనేరు కనబడతా ఉంది, చూసుకోవచ్చు, అద్భుతం. మరి మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వాళ్ళందరూ కలిసి గట్టిగా ఒక లైక్ అయితే కొట్టేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. అప్పటి వరకు చూస్తూనే ఉండండి NALUBANDU NAVEEN. అంతవరకు సెలవు. Tata, bye bye, see you.